Welcome back to my channel. ఈ రోజు కథ నా మజిలీ నువ్వే 30వ భాగాన్ని వినేద్దాం. 2 రోజుల క్రితం వరుణ్ కైలాష్ గారు మహాని చూసి విజయ్ ఇంటి నుండి వాళ్ళ ఇంటికి చేరుకున్నాక వాళ్ళ కోసమే కంగారుగా ఎదురు చూస్తున్న మహాదేవి గారు పల్లవిలను చూసి అక్కడ జరిగిన విషయం విజయ్ తనకి చెప్పిన వారి గతమంతా పూసగుచ్చినట్టు వాళ్ళిద్దరికీ చెప్పాడు. వాళ్ళ ముందు ఇన్నాళ్ళు సీత తన మనసులో ఇంత బాధను దిగమింగుతూ పైకి నవ్వుతూ ఎలా ఉండగలిగిందో అని బాధపడ్డారు. కానీ మొత్తానికి తన భర్త నిజం తెలుసుకుని మళ్ళీ తనని అతని చెంతకి చేర్చుకున్నందుకు చాలా సంతోషపడ్డారు. వరుణ్ వీళ్ళతో మాట్లాడుతూ బయటే ఆగిపోయాడు. కానీ కైలాష్ డైరెక్ట్గా ఆయన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని కబోర్డ్లో ఉన్న ఒక పాత ఫోటో చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇన్నాళ్ళు ఈ అన్నా చెల్లిని వేరు చేసినందుకు నాలో నేను ఎంత క్షోభపడ్డానో నీకు తెలుసు కదా. ఇప్పటికైనా వీళ్ళకి నిజం చెప్పి నా గుండెల్లో భారాన్ని కొంతైనా తగ్గించుకోవాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు నా దగ్గరే ఉన్న సీత ఎవరో నేను గుర్తుపట్టలేకపోయాను. కానీ వాడి రక్త సంబంధాన్ని వాడు గుర్తుపట్టాడు. అందుకే సీత బాధపడుతుంటే వాడు చూడలేకపోయాడు. ఇప్పుడు విజయ్ సీత విషయంలో తన వల్ల జరిగిన అన్యాయం గురించి చెబుతుంటే చాలా ఆవేశపడ్డాడు. కానీ ప్రస్తుతం వాడు సీతకి పరాయివాడు అనుకుంటున్నాడు. కాబట్టే విజయ్ని ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయాడు. అదే సీత వాడి సొంత చెల్లెలు, ఇద్దరిలో ప్రవహించేది ఒకే రక్తమని తెలిస్తే అయినా ఇప్పటికైనా ఆ ఇద్దరికి నిజం తెలియాలి. తనకంటూ ఎవరూ లేరనుకుంటున్న సీతకి అందరూ ఉన్నారని, ముఖ్యంగా తనతోనే పేగు పంచుకు పుట్టినవాడు ఉన్నాడని సీతకు తెలియాలి. సీతకు మాత్రమే కాదు, ఈ నిజం వరుణ్ కూడా తెలుసుకోవాలి. తొందరలోనే మీ ఇద్దరికి ఈ నిజం నేనే చెబుతాను అనుకుని ఆ ఫోటో ఎక్కడి నుండి తీశారో అక్కడే పెట్టి వాష్రూంలోకి వెళ్ళిపోయారు. ఇటు వరుణ్ పల్లవి సాయంతో పార్టీకి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నిటికీ అమౌంట్ సెటిల్ చేసి ఆ రోజుకి పల్లవిని అక్కడే ఉండిపోమని చెప్పి తను తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడ్డాడు. కళ్ళు మూసుకున్నాడే కానీ ఇన్నాళ్ళు సీత తన మనసులో ఎంత భారం మోసింది అని తలుచుకుంటూనే మనసంతా భారంగా అయిపోయి నిద్ర పట్టక చాలా అవస్థపడుతూ ఎప్పుడో తెల్లారేసరికి నిద్రపోయాడు. ప్రస్తుతం మహా విజయ్కి వార్నింగ్ ఇచ్చి డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ వసుధ గారు పెసరట్టు వేయడానికి పిండి మిక్సీ పడుతూ ఉంటే చూసి, అత్త ఉప్మా కూడా చేస్తే బాగుంటుంది కదా అత్త, బావకి పెసరట్టు ఉప్మా అంటే చాలా ఇష్టం కదా అంటూ అక్కడున్న ఉల్లిపాయలు, టమోటాలు, మిర్చి, అల్లం తరిగి స్టవ్ మీద బాండీ పెట్టి చిటికలో ఉప్మా చేసేసింది. మహా మళ్ళీ ఎప్పటిలా హుషారుగా మాట్లాడుతూ పనిచేస్తుంటే వసుధ గారికి సంతోషంలో కంట్లో నీళ్లు తిరిగాయి. అవి మహాకి కనిపించకుండా తుడుచుకొని మిక్సీ పట్టేసి ఆ బ్యాటర్ ఒక బౌల్లో వేయగానే అప్పటికే మహా స్టవ్ మీద పెనం పెట్టి రెడీ చేయడంతో ఆవిడ పెసరట్టు వేయడం స్టార్ట్ చేశారు. మరోపక్క మహా అల్లం చట్నీ చేస్తూ, అత్తయ్య, తాతయ్య, అమ్మమ్మ ఎక్కడా కనిపించట్లేదు అని అడిగింది. రఘురాం సావిత్రి గారు కనపడక. ఆ ప్రశ్నకు వసుధ గారు బాధగా, నువ్వు ఎక్కడున్నా మాకు దొరకాలని అన్ని దేవులకి మొక్కుకున్నారు. నువ్వు దొరికావని భరత్ ఫోన్ చేసి చెప్పగానే వాళ్ళిద్దరూ నిన్ను నా మనవణ్ణి చూసి వెంటనే ఆ మొక్కులు తీర్చడానికి బయలుదేరారు అని చెప్పారు. అది విన్న మహా బాధగా, నా వల్ల అందరూ చాలా బాధపడ్డారు కదా అత్త అనగానే వసుధ గారు కన్నీళ్లు పెట్టుకున్న మహాను దగ్గరికి తీసుకుని, లేదమ్మా, చెప్పాలంటే మా అందరి జీవితాల్లోకి తిరిగి సంతోషాలు వచ్చాయంటే దానికి కారణం నువ్వే అని సర్ది చెప్పారు.
ఆ మాట మహా మనసు కొంచెం తేలికపడి, అయినా ఈ మొక్కులు తీర్చడానికి పాపం వాళ్ళెందుకు అంత ఇబ్బంది పడడం, బావున్నాడు కదా, బావని వెళ్ళమని చెప్పాల్సింది అనగానే వసుధ గారు నవ్వుతూ, వాడు వెళితే నువ్వు కూడా వెళ్ళాలి, మరి నీకు ఇష్టమేనా అని అడిగారు. ఇదంతా వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడే వచ్చిన విజయ్ వింటూ అక్కడే ఆగిపోయి ఇప్పుడు మహా ఏం చెబుతుందా అని వెయిట్ చేస్తుంటే మహా, అత్త భరత్ హాసినీలకు తొందరగా ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టేస్తే మంచిదత్త, ఇన్నాళ్ళు నా వల్ల మీరందరూ మీ సంతోషాలకు దూరమయ్యారు, ఇక మీదట అలా జరగడానికి నేను ఒప్పుకోను అని చెప్పింది. మహా మాటలు విన్న విజయ్ మనసులో, దొంగ మొహమ, టాపిక్ డైవర్ట్ చేయాలంటే నీ తర్వాతని ఎవరైనా, నీకు నీ సంతోషం తప్ప అందరి సంతోషాలు ముఖ్యమే కదా అనుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. కాసేపటికి వసుధ గారు మహా కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్ది భరత్ హరీష్ గారిని పిలవడంతో అందరూ వచ్చి కూర్చున్నారు. వసుధ గారు అందరికీ వడ్డిస్తుంటే మహా కూడా అక్కడే కూర్చొని విహానికి ఇడ్లీ తినిపిస్తూ ఉంది. విజయ్ మహా విహాన్లను చూస్తూనే టిఫిన్ కానిచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి విహాన్ నుదుటిపై ముద్దు పెట్టి, బాయ్ కన్నా, ఈవినింగ్ తొందరగా వచ్చేస్తాను, బయటికి వెళ్దాం అని చెప్పి వాళ్ళిద్దరిని చూస్తున్న మహా బుగ్గపై కూడా ఫాస్ట్గా ముద్దు పెట్టేసి బాయ్ రౌడీ అని నవ్వుతూ బయటికి వెళ్ళిపోయాడు. విజయ్ సడన్గా అలా పెట్టేసరికి అది అసలు ఊహించని మహా ముందు షాక్ అయింది. కానీ ఇన్నాళ్ళ తర్వాత విజయ్ అల్లరిని చూసి పైకి కోపం నటించినా మనసుకు చాలా సంతోషంగా అనిపించింది. కానీ వెంటనే నో నో నో, నేను ఇలాంటి వాటికి పడిపోకూడదు, మహా బీ స్ట్రాంగ్, నువ్వు బావని బాగా ఆడుకోవాలి అని తనకి తాను చెప్పుకొని విహానికి తినిపించడం పూర్తవడంతో తను కూడా తినేసి వెళ్ళి బయట గార్డెన్లో కూర్చుంది. మహా అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే మనసంతా రకరకాల ఆలోచనలతో గందరగోళంగా ఉంది. దూరంగా నవ్వుతూ హరీష్ గారితో ఆడుకుంటున్న విహాన్ని చూస్తూ, నాకు బావని క్షమించి తనతో నా బిడ్డతో సంతోషంగా ఉండాలనే ఉంది, కానీ నేను ఇన్నాళ్ళు పడ్డ బాధ దానికి ఒప్పుకోవట్లేదు, అందుకే నీకు కొన్నాళ్ళు ఈ తిప్పలు తప్పవు బావా అనుకుంది. అటు ఆఫీస్కి వెళ్ళిన విజయ్ తన సీట్లో వెనక్కి వచ్చే ముందు మహాకి ముద్దు పెట్టడం తలుచుకుంటూ బ్లష్ అవుతూ ఉండగా అభి లోపలికి వచ్చి, అన్నయ్య 2 డేస్ నుండి ఆ మిత్రా కంపెనీ వాళ్ళతో మీటింగ్ పోస్ట్పోన్ అవుతూ వచ్చింది, ఇప్పుడు కూడా అటెండ్ అవ్వకపోతే ఆ ఎండీతో పడలేమన్నయ్య అనగానే విజయ్ నవ్వుతూ, సర్లేరా పద అంటూ మీటింగ్ హాల్కి వెళ్ళాడు. అలా ఈవినింగ్ వరకు విజయ్కి ఫుల్ వర్క్ బిజీతోనే సరిపోయింది. సాయంత్రం అవుతూ ఉండగా విజయ్ తొందర తొందరగా తన వర్క్ కంప్లీట్ చేసుకుని ఫాస్ట్గా ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే హాల్లో కూర్చున్న హరీష్ గారితో ఆడుతూ కనిపించాడు విహాన్. విజయ్ని చూడగానే నాన్న అంటూ పరుగున వచ్చి తన కాళ్ళకు చుట్టుకుపోయాడు. విజయ్ వాణ్ణి ఎత్తుకుని ముద్దు పెట్టి ఫ్రెష్ అయ్యి వస్తాను కన్నా, వచ్చాక అమ్మా నువ్వు నేను కలిసి బయటికి వెళ్దాం సరేనా అని చెప్పగానే వాడు వాడి చిట్టి చేతులతో క్లాప్స్ కొడుతూ హే భలే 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 అంటూ హరీష్ గారితో, తాతయ్య నేను మా నాన్నతో బయటికి వెళ్తాను అంటూ మురిసిపోతూ చెబుతుంటే వాడి చిన్ని మనసు ఇన్నాళ్ళు తన తండ్రిని ఎంతగా మిస్ అయ్యాడో విజయ్ హరీష్ గారులకు అర్థమై కంటి నుండి కన్నీళ్లు వస్తుంటే వాటిని అదిమి పెట్టుకొని, కన్నా ఫ్రెష్ అయ్యి వస్తాను, అంతవరకు నువ్వు తాతయ్య ఆడుకుంటూ ఉండు అని మహా ఎక్కడుందో అని ఒక పక్క వెతుకుతూనే తన రూమ్కెళ్ళాడు. విజయ్ తన రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ మహా బెడ్ పైన బాసిమఠం వేసుకుని కూర్చొని ఒడిలో ప్లేట్లో ఉన్న యాపిల్ ముక్కలు నోటి నిండా కూరుకుని తింటూ చాలా ముద్దుగా కనిపించింది. విజయ్ మహాని అలా చూసి నవ్వుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చొని, ఏంటే అలా తింటున్నావు, నెమ్మదిగా తినచ్చు కదా అంటూ ముద్దుగా ఉన్న మహా బుగ్గపై ముద్దు పెట్టబోతుంటే అది ముందే ఊహించిన మహా ప్లేట్లో ఉన్న చాకు తీసి విజయ్ పెదాలకు అడ్డుపెట్టి ఏం చేస్తున్నావు అని అడిగింది. దానికి విజయ్ వెకిలిగా నవ్వుతూ, అంటే బుగ్గల నిండా కూరుకున్నావు కదా, చాలా ముద్దుగా ఉన్నావే అంటూ మహా చాకు పట్టుకున్న చేతిని గట్టిగా పట్టుకొని మహా బుగ్గ మీద ముద్దు పెట్టేసి అక్కడ గట్టిగా కొరికేసి మహా చేతిని వదిలాడు. అంతే, అప్పటికే షాక్లో ఉన్న మహా విజయ్ అలా కొరకడంతో కోపంతో ఊగిపోతూ, ఈరోజు నువ్వు నా చేతిలో అయిపోయావు అంటూ విజయ్ వెంటపడింది. విజయ్ మహాకి దొరకకుండా తనని ఉడికిస్తూ రూమ్ అంతా పరిగెడుతూ ఉంటే మహా చేత్తో చాకు పట్టుకొని కోపంగా, నువ్వు మర్యాదగా నాకు లేకపోతే నువ్వు నాకు దొరికాక నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా అంటూ బెదిరిస్తుంటే దానికి విజయ్ నవ్వుకొని పరిగెట్టేవాడలా ఆగిపోయాడు. విజయ్ అలా సడన్గా ఆగిపోవడంతో మహా విజయ్ని గుద్దుకొని పడబోతుంటే విజయ్ మహా నడుం చుట్టూ చేతులేసి పడకుండా పట్టుకొని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, దొరికితే ఏదో చేస్తానన్నావు కదే, ఏం చేస్తావు అని అడిగాడు. అప్పటికే విజయ్ చేయి డైరెక్ట్గా తన నడుముని తాకడంతో భయంతో చెమటలు పట్టేశాయి మహాకి. ఇప్పుడు విజయ్ అడుగుతున్నది కూడా తన చెవులకి ఎక్కట్లేదు. అతి కష్టం నుంచి విజయ్ నుండి విడిపించుకొని కోపంగా తన వేలు చూపిస్తూ, నీకు పొద్దున్నే చెప్పాను, నాకు ఇష్టం లేకుండా నన్ను టచ్ చేయాలని చూసావనుకో, ఈసారి చూస్తూ ఊరుకోను, చంపేస్తాను జాగ్రత్త అని మినీ సైజ్ వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళబోయింది. విజయ్ మహాకి అడ్డుగా నిలబడి, ఆగవే రౌడీ అంటూ మహాని ఆపి, విహాన్ని బయటికి తీసుకెళ్తున్నానని చెప్పాను, నువ్వు కూడా రెడీ అవ్వు, మన ముగ్గురం కలిసి వెళ్దాం అని చెప్పగానే మహా విజయ్ని ఉరిమి చూస్తూ, నేను రాను, మీ బాబు కొడుకులు వెళ్ళరండి, అయినా నాతో మీకేంటి అంటుంటే విజయ్ మహాని దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకుని, అలా అనకే, ఇన్నాళ్ళు నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో నువ్వు కూడా నన్ను అంతే మిస్ అయ్యావని నాకు తెలుసు. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కూడా బాగా మిస్ అయ్యాం కదా, మనతో పాటు మన బిడ్డ కూడా వీటికి దూరంగానే ఉండిపోయాడు, కనీసం వాడి కోసమైనా నా మాట వినరా అనగానే అప్పటిదాకా విజయ్ హగ్ చేసుకున్నాడని గింజుకున్న మహా ఆగిపోయింది. ఆ క్షణం తన మనసు తన అదుపు విజయ్ చుట్టూ చేతులు బిగించి, నువ్వు నిజంగానే నన్ను మిస్ అయ్యావా బావా అని అడిగింది. మహా అలా అడుగుతుంటే తన గొంతులో బాధ విజయ్కి స్పష్టంగా అర్థమైంది. బాధతో కన్నీళ్లు వస్తుంటే వాటిని అదిమి పెట్టుకుని, నాకు నువ్వంటే ప్రాణమని నీకు తెలీదా రౌడీ అని అడిగాడు. మహా ఏదో చెప్పబోయేంతలో విజయ్ మొబైల్కి కాల్ రావడంతో మహా తేరుకుని తనేం చేయబోయిందో అర్థమై వెంటనే విజయ్ని తోసి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. విజయ్ వెళ్తున్న మహాని చూసి నవ్వుకుంటూ మనసులో, ఇంత ప్రేమ పెట్టుకుని ఇంకా నాకు ఎన్నాళ్ళు దూరంగా ఉంటావో నేను చూస్తాను రౌడీ అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి ఫ్రెష్ అయి కిందికెళ్ళాడు. విజయ్ మహా విహాన్లను తీసుకుని దగ్గరలో ఉన్న ప్లే వరల్డ్కి తీసుకెళ్లాడు. అప్పటికే కార్తిక్ మహజీద్ని, రేవంత్ మహిమని, భరత్ అక్షిత్ని తీసుకుని అక్కడికి రావడంతో ఇక ఈ నలుగురు కలిసి అక్కడ అల్లరి చేస్తూ ఆడుకోవడం మొదలుపెట్టారు. మహా ఆర్యన్ గురించి భరత్కి అర్థమైన బావకి అర్జెంట్ పనేదో ఉందని చెప్పాడు మహా, అందుకే నేను తీసుకొచ్చానని చెప్పాడు. ఆ మాట విన్న మహా విజయ్లకు అర్థమైంది ఆర్యన్ మహాని ఫేస్ చేయలేక రాలేదని. ఇక ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. అలా కాసేపటికి ఈ నలుగురు చిచ్చర పిడుగు బాగా ఆడుకుని అలసిపోయి ఆకలని గొడవ చేయడంతో అందరూ కలిసి దగ్గరలో రెస్టారెంట్కి వెళ్ళారు. వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఐటమ్స్ ఆర్డర్ పెట్టి మహా నలుగురికి తినిపించింది. తర్వాత అందరూ తినేసి తిరిగి బయలుదేరారు. వీళ్ళు బయటికి వచ్చినప్పటి నుండి నలుగురు వ్యక్తులు వీళ్ళనే ఫాలో అవ్వడం విజయ్ భరతులు గమనించారు. అది వాళ్ళకి తెలియకుండా జాగ్రత్త పడి టైం చూసుకుని వాళ్ళలో ఒకటికి క్లోరోఫామ్ ఇచ్చి కాళ్ళు చేతులు కట్టేసి ఎవరికి అనుమానం రాకుండా కారు డిక్కీలో పడేశారు. తర్వాత ఏం తెలియనట్టు మహావిహాలను తీసుకుని ఇంటికి తిరిగి ప్రయాణమయ్యారు. ఇంటికి వెళ్ళగానే మహావిహాన్ని తీసుకుని డైరెక్ట్గా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయింది. మహా అలా వెళ్ళగానే విజయ్ సెక్యూరిటీని పిలిచి కారులో ఉన్నవాడిని అవుట్ హౌస్లో పడేసి లాక్ చేయమని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. భరత్ కూడా విజయ్ వెనకే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. విజయ్ రూమ్లోకి వచ్చేసరికి మహా విహాన్కి డ్రెస్ చేంజ్ చేసి తన పక్కనే పడుకోబెట్టుకుని వాడికి ఏవో kathalu చెబుతోంది. వాళ్ళని అలా చూసిన విజయ్ నవ్వుకుంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి ఈ తల్లి కొడుకులు హాయిగా నిద్రపోతూ ఉన్నారు. విజయ్ వాళ్ళని అలా చూస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మహా విహాలను నుదుటి మీద ముద్దు పెట్టి మహా తల నిమురుతూ, ఇప్పుడు కూడా నేను నా నుండి దూరం చేయడానికి ఎవరో ప్రయత్నిస్తూ ఉన్నారు, ఈసారి అలా జరగనివ్వను. ఒకవేళ నేను అనుకున్న వాళ్ళే ఇదంతా చేస్తున్నట్టయితే వాళ్ళని ఊరికే వదిలిపెట్టను రౌడీ అని మళ్ళీ ఇద్దరి నుదుటి మీద ముద్దు పెట్టి నెమ్మదిగా బయటికి వెళ్ళి డోర్ వేసి అక్కడ నుండి అవుట్ హౌస్కి వెళ్ళాడు. విజయ్ అక్కడికి వెళ్ళేసరికి భరత్ అక్కడ కట్టిపెట్టేసిన వాడిని చితక్ కొడుతూ ఉన్నాడు. విజయ్ చూసిన భరత్, అన్నయ్య ఎంత కొట్టినా వీడి నోటి నుండి ఒక్క మాట కూడా రావట్లేదు అనగానే విజయ్ భరత్ చేతిలో కర్ర తీసుకుని చావు దెబ్బలు కొడుతుంటే వాడు ఆ దెబ్బలకి తట్టుకోలేక ఆయాసపడుతూ కొట్టద్దు కొట్టొద్దు చెప్తాను చెప్తాను అనగానే విజయ్ కొట్టడం ఆపి చెప్పమన్నట్టు చూశాడు. ఆ రౌడీ భయపడుతూనే, మేము చిన్న చిన్న కిడ్నాప్ మర్డర్లు చేస్తూ ఉంటాం సార్, అలాగే ఒకరోజు మాకు ఒక కవర్లో మీతో ఉన్న ఆవిడది బాబుది ఫోటో వచ్చింది, దానితో పాటు కొంత డబ్బు ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్లో వాళ్ళిద్దరిని చంపేస్తే మేము ఊహించినంత డబ్బు మాకు ఇస్తామని అంది. అంతే సార్, అది ఎవరు పంపారో కూడా మాకు ఇప్పటికీ తెలీదు అని చెప్పగానే విజయ్ భరత్ ఆలోచనలో పడ్డారు. కాసేపటికి సెక్యూరిటీని పిలిచి ఆ రౌడీకి ఫస్ట్ ఎయిడ్ చేసి భోజనం పెట్టి వాడిని అక్కడే ఒక రూమ్లో లాక్ చేయమని చెప్పి వీళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఇద్దరు భరత్ రూమ్లో కూర్చొని ఆలోచిస్తూనే ఉన్నారు, ఇదంతా ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఇలా చేయడం వాళ్ళకి వచ్చే లాభం ఏంటి అని. కానీ ఎంత ఆలోచించినా ఇది ఎవరు చేస్తుంటారో ఒక క్లారిటీకి రాలేకపోతున్నారు. వాళ్ళ మైండ్లో ఒక్కరి పేరే తిరుగుతుంది, కానీ ఆ వ్యక్తికి ఇంత ధైర్యం లేదని వీళ్ళ నమ్మకం. అందుకే ఎవరు చేశారు అనేదానికి ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. మధ్యరాత్రిలో మెలకువ వచ్చిన మహా పక్క బెడ్ మీద విజయ్ లేకపోవడం గమనించి తనను వెతుక్కుంటూ ఆ రూమ్ నుండి బయటికి రాగానే భరత్ రూమ్లో ఇంకా లైట్ వెలగడం చూసి అక్కడికి వెళ్ళింది. అక్కడ ఆ అన్నదమ్ములు ఇద్దరు కూర్చొని దీర్ఘ ఆలోచనలో గమనించి నిద్రపోవడం మానేసి మరీ అంతగా ఏం ఆలోచిస్తున్నారు అని అడిగింది. మహా మాటకి ఇద్దరు ఒక్కసారిగా ఉలిక్కిపడి డోర్ దగ్గర చూడగానే అక్కడ మహా నడుంకి చేతులు పెట్టుకుని వీళ్ళని సీరియస్గా చూస్తూ ఉంది.
వీళ్ళు మహాని చూసి లేచి నిలబడి ఏదో చెప్పబోతుండగా మహా సీరియస్గా, చాలు ఇప్పటికే చాలా లేట్ అయింది, మిగిలింది రేపు ఉదయం చించుదురు, భరత్ నువ్వు నిద్రపో అంటూ విజయ్ చేయి పట్టుకుని లాక్కొని వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్ళిపోయింది. మహా విజయ్ని అలా తీసుకెళ్ళగానే భరత్ నవ్వుకుంటూ లైట్ ఆఫ్ చేసుకుని బెడ్ ఎక్కేశాడు. అటు మహా విజయ్ రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ చేసి తన ప్లేస్లోకి వెళ్ళి పడుకుంది. విజయ్ మహా చేసిన పనికి నవ్వుకుంటూ డోర్ దగ్గరే నిలబడి మహాని చూస్తూ ఉంటే మహా విజయ్ వైపు చూడకుండానే చూసింది చాలు వచ్చి పడుకో అనగానే విజయ్ నవ్వుకుంటూ వచ్చి విహాన్ పక్కన పడుకుని వాణ్ణి నెమ్మదిగా ఎత్తుకుని తన పొట్ట మీద పడుకోబెట్టుకుని మరో చేత్తో మహాని దగ్గరకు లాక్కున్నాడు. విజయ్ అలా చేస్తున్న మహా ఏం మాట్లాడలేకపోవడంతో విజయ్ మహాని ఇంకా దగ్గరికి లాక్కుని తన నుదుటి మీద కిస్ చేసి గుడ్ నైట్ రౌడీ అనగానే మహా కోపంగా విజయ్ భుజం మీద కొడుతూ, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, నేను నిన్నేం అనట్లేదనా, చంపేస్తాను ఇంకోసారి ఎక్స్ట్రాలు చేసావంటే అని దూరం జరగబోతుంటే విజయ్ మహాకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా తనని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. విహాన్ నిద్రపోతూ ఉండడం వల్ల మహా ఇంకేం మాట్లాడకుండా ఒక చేయి విహాన్ చుట్టూ చేవేసి సైలెంట్గా కళ్ళు మూసుకుంది. విజయ్ కళ్ళు మూసుకున్న మహాని చూసి నవ్వుకొని మళ్ళీ తన నుదుటి మీద ముద్దు పెట్టి, నిన్ను నా బిడ్డని నా నుండి దూరం చేయాలనుకుంటున్నారెవరో అనుకుంటున్నారేమో అనుకున్నానే, కానీ చంపాలని చూడడం ఏంటి, అది ఎవరైనా కానీ వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మీకు చిన్న హాని కూడా కలగకుండా చూసుకునే బాధ్యత నాదే రౌడీ అంటూ ఇద్దరికీ ముద్దు పెట్టి అలా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. రాత్రంతా నిద్రపట్టక ఉదయాన్నే నిద్రలేచిన భరత్ తన రూమ్ బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా తనకి హాసిని దగ్గర నుండి కాల్ వచ్చింది. ఆ కాల్ చూడగానే తన మనసంతా ప్రశాంతంగా అనిపించింది. వెంటనే నవ్వుతూ లిఫ్ట్ చేసి కాల్లో, నా ఆడపులికి ఇంత పొద్దున్నే నేను గుర్తొచ్చానేంటి అన్నాడు భరత్. నవ్వుతూ హాసిని, ఏం లేదు కన్నా, డాడీ ఈరోజు ఈవినింగ్ అక్కడికి వస్తానని చెప్పారు, అది చెప్పడానికి కాల్ చేశాను అన్నది. ఓ అవునా, మరి నువ్వు? భరత్ గొంతులో ఏదో తేడా గమనించి, ఏమైంది కన్నా, నీ వాయిస్ ఏంటి తేడాగా ఉంది, నైట్ అంతా నిద్రపోలేదా అని అడిగింది. నువ్వు మా వదిన నిజంగానే బంగారులే, ఈ విషయంలో అన్నయ్య నేను చాలా లక్కీ, మేం చెప్పకుండానే మా మనసు మెదడుని ఈజీగా అర్థం చేసుకునే వాళ్ళనే మా లైఫ్ పార్ట్నర్స్గా వచ్చాడు దేవుడు అన్నాడు. అది సరే కానీ ముందు ఏమైందో చెప్పు అన్నది హాసిని. భరత్ నైట్ జరిగిందంతా చెప్పాడు. కన్నా, ఇంత తెలివిగా వాళ్ళ డీటెయిల్స్ ఏవి బయటపడకుండా ప్లాన్ చేశారంటే ఆ పని ఎవరు చేయాలనుకుంటున్నారో తెలియాలంటే మనకి బాగా తెలిసిన ఎవరైనా ప్రైవేట్ డిటెక్టివ్కి అప్పగిస్తే బెటర్, వాళ్ళైతే ఇలాంటివి ఈజీగా కనుక్కుంటారు, ఎక్కువ టైం కూడా తీసుకోరు అన్నది హాసిని. భరత్కి హాసిని ఐడియా చాలా నచ్చింది. వెంటనే ఫోన్లోనే గట్టిగా ముద్దు పెట్టి, దేవుడు నాకు చాలా తెలివైన పెళ్ళాన్ని ఇచ్చాడే పిల్ల, నైట్ నుండి అన్నయ్య నేను తెగ బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నావు, నువ్వు ఈ ప్రాబ్లంకి మంచి సొల్యూషన్ చెప్పావు, thanks పిల్ల, ఉంటాను బాయ్ అన్నాడు. హాసిని నవ్వుకుంటూ బాయ్ కన్నా అంది. కాల్ కట్ చేసి వెంటనే విజయ్ దగ్గరికి వెళ్ళాడు. విజయ్ అప్పటికే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ దీని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. భరత్ విజయ్కి హాసిని చెప్పిన విషయం చెప్పగానే, అవునరా ఇదే బెటర్, నా క్లాస్మేట్ అథర్వ్ ఉన్నాడు కదా, వాడు ఒక ప్రైవేట్ డిటెక్టివ్, వాడికి విషయం చెబితే మొత్తం వాడే చూసుకుంటాడు అనగానే భరత్ అయితే వెంటనే కాల్ చేసి చెప్పన్నయ్యా అని చెప్పాడు.
దానికి విజయ్ ఇప్పుడు కాదు, ఇంట్లో నుండి బయటికి వెళ్ళాక చేద్దాం, మళ్ళీ మన మాటలు ఎవరైనా వింటే కంగారు పడతారు అని చెప్పాడు. తర్వాత ఇద్దరు అలా మాట్లాడుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అక్కడ రెడీ అయి టిఫిన్ చేస్తున్న విహాని చూసి భరత్, కన్నా ఎక్కడికి వెళ్తున్నావురా అని అడగగానే వాడు స్కూల్కి అని చెప్పడంతో విజయ్ కొన్ని రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు కన్నా, ఇంట్లోనే ఉండు అని చెప్పగానే ఆ మాటల అంతరార్థం మహాకి ఏం అర్థమైందో తెలియదు కానీ ఇంకేమీ అడగకుండా వాడికి తినిపించడం పూర్తవడంతో వాడిని తీసుకుని తిరిగి రూమ్లోకి వెళ్ళిపోయింది. కాసేపటికి అక్కడికి అభి రావడంతో తనకి విషయం చెప్పి ఒకసారి అవుట్ హౌస్లో ఉన్నవాడిని చూసి ముగ్గురు కలిసి బయటికి వెళ్ళి అథర్వికి కాల్ చేసి తనని మీట్ అవ్వాలని చెప్పగానే అథర్వ్ వాళ్ళకి ఒక అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని చెప్పాడు. దాంతో ఈ ముగ్గురు ఆ అడ్రస్కి బయలుదేరారు. అడ్రస్కి చేరుకోగానే ముగ్గురు ఆశ్చర్యపోతూ వాళ్ళు వచ్చిన అడ్రస్ కరెక్టేనా కాదా అని ఆలోచిస్తూ మళ్ళీ అథర్వికి కాల్ చేశారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.